చిన్నగా నడుముకు దెబ్బ తగిలింది, బెడ్ మీద ఉండే ఆయనకు, అంటే ఫ్రాక్చర్ వచ్చింది, నడుము బోన్ ఫ్రాక్చర్ వచ్చింది, బెడ్ మీద ఉండే.
హ్మ్. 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 హ్మ్.
ఉన్నప్పుడు నాకు తెలిసింది, తనతో పాటు తన కొడుకు కూడా సంపత్, ఆయనకు యాక్సిడెంట్ అయింది, ఆయన మూడు నెలల నుంచి ఆయన బెడ్ మీద ఉన్నాడు, ఇద్దరు బెడ్ మీద ఉన్నాడు, కోడలు ఒక్కతే ఉన్నది, ఇబ్బంది అవుతున్నది.
హ్మ్.
కోడలి పేరు శ్వేత.
హ్మ్.
ఆమెను ముఖ్యమంత్రి మొన్న రవీంద్ర భారతిలో Cchakali ilamma మీటింగ్లో మీటింగ్లో తనను మహిళా కమిషన్ మెంబర్గా నేను ప్రకటిస్తున్నానని పక్కకు నిలబెట్టుకొని ఫోటోలు దిగి చాలా ఓ అద్భుతమైన ఉపన్యాసం దంచిపడేసిండు మా మా రేవంత్. అలా అలా దిష్ట దిట్ట కదా ఆయనే.
అవునా? <laughs> అవునా?
సో అది అయ్యి కూడా ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుంది. దాని తర్వాత ఏంటంటే ఆమె ఆమెకు తర్వాత అపాయింట్మెంట్ లేదు.
హ్మ్.
సరే ఆమె దాని గురించి అని కూడా అడిగేటందుకు కూడా పోలేదు. కానీ నా మామకు అంటే రామచంద్రం గారికి సాకలలో మనవకు మనవానికి ఆరోగ్యం మంచిగా లేదు.
హ్మ్.
తర్వాత నా భర్తకు కూడా, ఆయన కొడుకు కూడా యాక్సిడెంట్ అయింది, మూడు నెలల నుంచి ఇట్లనే ఉన్నాడు. ట్రీట్మెంట్ గురించి అని చెప్పుదామని చెప్పి మూడు సార్లు ఇంటికి పోయింది, ముఖ్యమంత్రి ఇంటికి పోయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పెద్ద ఆలిషాన్ మహిళలకు పెద్ద స్ఫూర్తి అని తెలంగాణ తల్లి అని చెప్పిన తల్లిని తీసుకుపోయిన ఇక్కడ సెక్రటేరియట్లో వివాదాస్పదమైనటువంటి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చిన వాడ పెట్టిన కన్నా ముందు రోజు కూడా శ్వేత ముఖ్యమంత్రి దగ్గర పోయింది. చెప్పుకుందాం ఏంటంటే వైద్యం లేదు, మా మామకు వైద్యం లేదు, ఎలక్షన్ ముందు నువ్వు తీసుకొచ్చుకొని ఆయన పెట్టుకొని వాడుకున్నావు కదా నువ్వు, కనీసం వైద్యం అనే చెప్పి అని చెప్పని వచ్చి ఆడికి వస్తే అపాయింట్మెంట్ ఇయ్యలే, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇయ్యలే.
హ్మ్. హ్మ్.